లక్ష్మాజిపల్లి గ్రామ ప్రజలందరికీ నమస్కారం. నేను మీ రేణుక కుమారస్వామి. నన్ను సర్పంచ్గా గెలిపించినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. గ్రామంలో ఏ సమస్య అయినా నన్ను నేరుగా కలవచ్చు. ప్రతి సమస్య తీర్చడానికి మేము ముందుంటాం. గ్రామ సభ మీటింగ్ పెట్టుకున్నాము. గ్రామంలో మందు అమ్మడానికి రద్దు చేసినాము. మందు అమ్మితే 10,000 జుర్మానా చెల్లించాలని తీర్మానం చేసుకున్నాం.
అమ్మితే ఇద్దరు కాదు.
గ్రామ పంచాయతీ పాలకవర్గం అందరూ తీర్మానం చేశారు. ఇలాంటి సమస్యలు ఏమున్నా తీర్చడానికి ముందుంటామని కోరుచున్నాం.
మమ్మల్ని గెలిపించినందుకు మరొకసారి మా గ్రామ ప్రజలకు హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నాను. మా గ్రామంలో చాలా సమస్యలు ఉన్నాయి. ఫస్ట్ మేము ఎలక్షన్లకు పోయినప్పుడు అందరూ మద్యం విక్రయించడం, అమ్మడం బంద్ పెట్టాలి, ఊర్లో ప్రజలు మందుకు బానిసలు అవుతున్నారు. దానికి అనుగుణంగా మేము వాళ్ళకు వాగ్దానం చేసినాం, మందు బంద్ చేస్తామని. అప్పుడు వాళ్ళకు కూడా చెప్పినట్టుగా మమ్మల్ని గెలిపించింది కాబట్టి మొదటి తీర్మానం గ్రామ సభలో పెట్టి అందరి ఆమోదంతో మద్యపానం నిషేధం నిన్న ఆమోదించడం జరిగింది. దానికి అనుగుణంగా ఎవరైనా అమ్మితే 10,000 రూపాయలు జరిమానా, దొరకబట్టిన వాళ్ళకు 2,000 ప్రోత్సాహ బహుమతి ఇస్తామని చెప్పినాం. దానికి అందరు గ్రామ ప్రజలు సపోర్ట్ చేసిండ్రు. దానికి అది జరగకుండా వాళ్ళ సహకారం కూడా ఉండాలి మాకు. అదేవిధంగా మాది ఒక మారుమూల గ్రామం అయిపోయింది. దానికి లింక్ రోడ్లు లేవు కాబట్టి మాకు బస్సు సౌకర్యం కూడా దాదాపుగా లేకుండా పోయింది. దానికి పెద్దలతోటి అంటే మా అధిష్టానంతో మాట్లాడి దానికి కూడా కృషి చేస్తాను. రోడ్లు ఉన్నాయి ఏంటి మాకు ఇప్పుడు మల్యాల నుండి రావాలంటే ఒక కిలోమీటర్ రావాలంటే ఒక అర్ధ గంట గంట పడుతుంది. దానికి ఆ రోడ్డుకు కూడా అధిష్టానంతో మాట్లాడి వాళ్ళ ప్రజల అధికారుల సహకారంతో అది కూడా దానికి కూడా కృషి చేస్తానని. మళ్ళీ పోతే శ్మశాన వాటిక కూడా శ్మశానానికి తీసుకెళ్ళడానికి దారి ఇబ్బందిగా ఉంది, దాన్ని కూడా అమలు చేస్తానని. నేను ఇచ్చిన ప్రతి హామీ ఒకటి ఏదైనా అమలు పరుచుకుంటూ ఒకటి వెనుక ఒకటి దాన్ని తీర్చుకుంటా పోతానని చెప్తున్నాను గ్రామ ప్రజలకు.
ముందుగా మద్యమే బంద్ చేయడానికి కారణం ఏంటిది?
ముందుగా మద్యం కారణం అనటానికి యూత్ ఎక్కువగా దానికి ప్రభావం చూపుతాను. ఎందుకంటే యూత్ ఎక్కువ దానికి ప్రభావితం కాబడతాని చేత వాళ్ళు యువత చెడిపోతున్నారు కాబట్టి, మళ్ళీ పోతే కుటుంబ కలహాలు, పెళ్ళైన వాళ్ళు కూడా కుటుంబ కలహాల వల్ల దాని కారణంతో ఫస్ట్ అందరూ ప్రజలు కూడా మనం ఎలక్షన్లో పోయినప్పుడు అదే ముందు పెట్టిల్లు కాబట్టి దాన్ని తీర్చడానికి ప్రయత్నం చేసినాం. సహకరించిన గ్రామ ప్రజలకు, అక్కలకు, అన్నలకు, తమ్ములకు అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఇల్లంతకుంట మండల్ లక్ష్మాజిపల్లె గ్రామంలో నన్ను ఉప సర్పంచ్గా గెలిపించిన గ్రామ ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మరియు నాతోటి వార్డు మెంబర్లు, సర్పంచులు, సర్పంచ్ మరియు వీళ్ళందరూ కలిసి నన్ను ఉప సర్పంచ్కి ఏకగ్రీవంగా చేశారు. అందరికీ ధన్యవాదాలు. ఈ మా గ్రామ పంచాయతీలో ఫస్ట్ గ్రామ సభ పెట్టుకొని ఈ మద్యపానం నిషేధం అని ఒకటి ఫస్ట్ ఫస్ట్ నిర్ణయం తీసుకోవడం జరిగింది. అనేక పాలవర్గం అందరం, సర్పంచ్, ఉప సర్పంచ్ అందరం కలిసి మేము తీర్మానం చేసి సంతకాలు చేయడం జరిగింది. దీనికి మహిళా సంఘాలు కానీ, జనం కానీ, ఊళ్ళో ప్రజలు కానీ అందరి సహకారంతో ముందుకు వచ్చి ఈ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశాం. దీనికోసం ఫస్ట్ ఫస్ట్ తీసుకున్నది భారీ మీటింగ్లో నిర్ణయం తీసుకున్నది మద్యపానం కోసమే. అందరి నిర్ణయం కోసమే మేము సహకరించి చేశాము. ఇంకేమైనా ముందుకు పోవడానికి సుత మంచి కార్యక్రమాలు చేసి అందరికీ సర్పంచ్, ఉప సర్పంచ్లు, వార్డు మెంబర్లు అందరం కలిసి సహకారం చేసి గ్రామ ప్రజలకు ఏమున్నా ఇంకా ముందుకు కొనసాగుతామని ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మద్యానికి కొంత యూత్ కానీ, ఏజ్ బారోళ్ళు కానీ, మహిళల కోసం కానీ, వాళ్ళు మహిళలు వచ్చి తాగి కొంత చెడిపోతాండ్రు, యూత్ చెడిపోతాండ్రు. మన గ్రామంలో మంచి కార్యక్రమం చేపట్టాలి, మన గ్రామంలో చేపట్టాలని అందరి కోరిక మేరకే ఈ చేయడం జరిగింది. ఉన్న గ్రామంలో ఏ సమస్యలు ఉన్నా నన్ను కానీ, సర్పంచ్ కానీ, వార్డు మెంబర్లు కానీ అందరి సహకారం కలిసి అందరి సహకారంతో ముందుకెళ్తాం. గెలుపుకు సహకరించిన అందరికీ మరియు వార్డులకు, సర్పంచ్కు ధన్యవాదాలు.